రంగారావుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారిలో ఒకరికి తన వ్యాపార బాధ్యతలు అప్పగించాలని వారికి చిన్న పరీక్ష పెట్టాడు. ఇద్దరికి కొంత డబ్బు ఇచ్చి ఈ ఇంటిని పూర్తిగా నింపగల వస్తువును ఈ ధనంతో కొనండి అని వారితో చెప్పాడు. ఆ డబ్బు తీసుకుని వారిలో పెద్ద కొడుకు ఉన్న పలంగా బజారుకు వెళ్ళి గడ్డి చాలా చౌకని అతను తెలుసుకున్నాడు. తండ్రి ఇచ్చిన డబ్బు మొత్తంతో ఎండుగడ్డి కొన్నాడు. అయినా ఇంటిని నింపలేకపోయాడు. రెండో కొడుకు తన తండ్రి అప్పజెప్పిన పనిని ఎంతో తెలివితేటలతో పూర్తి చేయాలని మనసులో బాగా ఆలోచించుకొని తండ్రి ఇచ్చిన డబ్బులో ఒక్క రూపాయి తీసుకొని బజారుకు వెళ్ళి కొవ్వొత్తిని కొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళాక ఇంటిలో ఉన్న లైట్లన్నీ ఆపేసి కొవ్వొత్తిని వెలిగిస్తాడు. ఆ కొవ్వొత్తి వెలుగు ఇల్లంతా అలుముకుంటుంది. వెంటనే రంగారావు తన రెండో కొడుకు తెలివితేటలకి చాలా సంతృప్తి చెంది తన వ్యాపార బాధ్యతలు అప్పగిస్తాడు. పెద్ద కొడుకుని రెండో కొడుకు సహాయ సహకారాలుగా ఉండమని చెప్తాడు.